పెళ్లి పెళ్లి అంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూసి చేస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ కలవని బంధువులు కూడా ఈ పెళ్లిలో ఒకటవుతూ ఉంటారు. ఇరు కుటుంబాల ఆశీర్వాదం, దేవుడి ఆశీర్వాదంతో బంధువులందరి సమక్షంలో ఎంతో ఆనందంగా జరుపుకునేది పెళ్లి. ఒకరికొకరు తెలియని ఇద్దరి మనుషుల మధ్య ప్రేమ పుట్టించే బంధం పెళ్లి. తమ బంధుమిత్రులతో తమ ఆనందాన్ని పంచుకుంటూ ఉంటారు. అందరి సమక్షంలో తమ జీవిత భాగస్వామిని లేదా భాగస్వామ్యురాల్ని ఎంచుకుని ఆమె మెడలో 3 ముళ్ళు వేసి 7 అడుగులు నడిచి అతడు ఆమెను అతని జీవితంలోకి ఆహ్వానిస్తాడు. అలాగే ఎవరి ఆచారం బట్టి వారు పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉంటారు. తమ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ తమ జీవితాలను మొదలు పెడుతూ ఉంటారు. అలాంటి పెళ్లిలో తన భార్యని తన భర్త ముద్దు పెట్టుకుంటాడు. అది కూడా వారి ఆచారంలో ఒక భాగమే. తన భార్యపై ప్రేమను ముద్దు రూపంలో చూపిస్తారు. అలాగే మనం ఈ వీడియోలో గాని చూస్తే అతని భార్యపై ప్రేమను ముద్దు రూపంలో చూపిస్తున్నాడు. తాళి కడుతూ ఆమె నుదుటిపై ప్రేమగా ముద్దు పెడుతున్నాడు. అతని ప్రేమంతా ముద్దు రూపంలో వ్యక్తం చేసి ఎంతో ప్రేమగా తన జీవితంలోకి ఆమెను ఆహ్వానిస్తున్నాడు ఈ పెళ్లి కొడుకు. ఏంటి పెళ్లిలోని ఈ ముద్దుల వర్షం అని అనుకుంటున్నారా? ఎవరి ప్రేమ వారిది మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.